హైయోస్ సభాష్ లోకేష్ అని మనస్ఫూర్తిగా అంటున్నా. ఎందుకంటే జగన్మోహన్ పరిపాలనలో టీచర్లని ఎన్ని రకాలుగా వేధించాడంటే, మరి ఆ మనిషి ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అని చెప్పేసి అనుకున్నాడు. ఇక పిల్లలంతా కూడా నాలాగా ఫస్ట్ క్లాస్ స్టూడెంట్లో ఉండాలనుకున్నాడు. అతను ఎలాగైతే గురువుల్ని హింసించాడో అలాగే హింసించాలనుకున్నాడు. మొదలెట్టాడు. స్కూళ్ళల్లో బాత్రూమ్లు నీట్గా ఉన్నా లేదా క్లీన్ చేసి ఫోటోలు పెట్టాలి. స్కూల్లో ఏం జరుగుతుంది ఏంటి ఈరోజు ఫోటోలు పెట్టాలి, మొత్తం ఎంటర్ చేయాలి, అది ఇది అని చెప్పేసి అసలు టీచర్లకి సంబంధం లేనటువంటి అన్నింటిలో కూడా ఇన్వాల్వ్ చేసేసాడు. సరే, సిపిఎస్ రద్దన్నారు, ఏం చేయలేదు కదా అంటే చేస్తాం చేస్తాం, మేము అట్లా అనుకోవాలి అట్లా అనుకోవాలి. కాదు, సిపిఎస్ రద్దు తర్వాత సంగతి, ముందు మా జీతాలు ఇంటిలో రావట్లేదు, మా డిఏలు పెండింగ్లో ఉన్నాయి, ఇస్తాం ఇస్తాం, ఇప్పుడు ఇస్తారు ఏంటయ్య బాబు అని చెప్పేసి విజయవాడలో మార్చికి పిలుపునిచ్చారు వాళ్ళు. That means rally లాగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉన్నటువంటి టీచర్లంతా ఆ ర్యాలీకి అటెండ్ అవుతున్న మూమెంట్లో బస్సులోంచి దించి అరెస్ట్ చేశారు, రైలు స్టేషన్లో నుంచి దించి అరెస్ట్, ఇలా చెప్పుకుంటూ పోతే ఎవరైతే ఈ టీచర్ ఫెడరేషన్ ఉన్నటువంటి వాళ్ళు కానీ, లేదు ఏ ఫెడరేషన్ లేకుండా నార్మల్గా ఉన్నటువంటి వాళ్ళు కానీ జగన్ గవర్నమెంట్కి వ్యతిరేకంగా ఉన్నారని అనుకుంటే వాళ్ళ మీద ఒకటి కాదు రెండు కాదు ఏకంగా పదుల సంఖ్యలో కూడా కేసులు నమోదైన కొంతమంది, ఇలా వేలల్లో కేసులు టీచర్ల మీద. సో ఇప్పుడు లోకేష్ ఏం చెప్పాడు, ఆ కేసులన్నీ కూడా మేము ఎత్తేస్తాం, టీచర్లు న్యాయబద్ధంగా చేసినటువంటి సమ్మెలు ర్యాలీలు తప్ప వేరేది కావు. సో డీజీపీ ద్వారకా తిరుమలరావు గారితో మాట్లాడి ఎవరి మీద అయితే కేసులు ఉన్నాయో టీచర్లకు సంబంధించి వాళ్ళు ఎవరు ఏంటి చెక్ చేసుకొని ఆ కేసులన్నీ ఎత్తేస్తాం. తర్వాత డిఎస్సి సంబంధించి నోటిఫికేషన్ ఇవ్వాలి, అయితే ఏజ్ లిమిట్ పెంచాలని అడుగుతున్నారు కొంతమంది. అండ్ మందకృష్ణ మాదిగ వచ్చేసి ఎస్సీ వర్గీకరణ చేయాలి కదా, అది ముందు చేయండి అని చెప్పేసి అతను అన్నాడు. సో ఇలా ఫాస్ట్ అప్ చేస్తూ ఉన్నారు. సో ఆల్రెడీ ఫైలు చంద్రబాబు గారి దగ్గర ఉందట ఇలా ఏజ్ లిమిట్ పెంచేదానికి సంబంధించి. సో ఎంత ఏజ్ పెంచుతారనేది ఒకటి. అండ్ ఎస్సీ వర్గీకరణ చేసినప్పుడు మాల, మాదిగ, రెల్లి, లైక్ ఇళ్ళలో మాలలో మళ్ళా ఉపకులాలు, మాదిగలో ఉపకులాలు, రెల్లిలో మళ్ళీ ఉపకులాలు ఇలా ఉంటాయి కదా, అవన్నీ చెక్ చేసి ఆ వేళ మరి ఎలా సెట్ చేస్తారు ఏంటి అది త్వరలో రాబోతా ఉంది. సో వీటికి సింపుల్ నేను చెప్పదలుచుకుంది, పరిపాలన అంటే ఇది. టీచర్లకి ఎవరైతే గౌరవం ఇస్తారో, విద్య నేర్పే గురువులకి ఎవరైతే గౌరవం ఇస్తారో వాళ్ళే పరిపాలకులు అంటారు, వారిని ప్రజలు కూడా గౌరవిస్తారు. మీరు అనొచ్చు జగన్ కనుక ఫ్యాన్స్ ఉన్నారు కదండి, వాళ్ళు ఫ్యాన్స్ అంటారు, సైకోలు అంటారు.